అందరికీ నమస్కారం. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో సుందరకాండలో మనం నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై సర్గలు ఈరోజు చెప్పుకుంటాం. ఆంజనేయ స్వామి విజృంభించి అందరినీ సంహరించిన తర్వాత ఇక ఆయన మళ్ళీ ముఖద్వారం మీద ఎక్కి కూర్చో ఉన్నాడు. ఇంకా ఎవరు వస్తారా వాళ్ళని చంపాలని ఉత్సాహంగా కూర్చో ఉన్నాడు. ఇక్కడ రావణాసురుడు చాలా ఆందోళన చెందాడు. ఇంతమంది సైన్యం బలైపోయినారనే దాంతో ఆందోళన చెంది ఒక్కసారి ఇంద్రజిత్ వైపు చూశాడు. ఎందుకు? ఇంద్రుణ్ణే జయించిన వాడు ఇంద్రజిత్. కానీ అతని పేరు మేఘనాథుడు. మేఘం వల్లే ఉంటుంది అతని యొక్క శబ్దం, అతని గొంతు. అటువంటిది అతని వైపు చూశాడు. ఇంద్రుణ్ణే జయించగల గొప్ప శక్తి కలవాడు కాబట్టి ఇతనైతే సర్వసమర్థుడు అన్నట్టుగా చూశాడు. చూసి ఆయనతో మాట్లాడుతున్నాడు. నాయనా, నీవు సర్వసమర్థుడివి, నీకు అస్త్రశస్త్రములందు మంచి ప్రావీణ్యం కలదు, నీవు బ్రహ్మచేత వరం పొందినవాడివి, బ్రహ్మాస్త్రాన్ని పొందినవాడివి, అటువంటి వాడివి కాబట్టి అందులో నీ ముందు దేవతలు గాని అసురులు గాని మరుద్గణములు గాని ఎవ్వరూ నిలవలేరు. అంత గొప్ప పరాక్రమం కలవాడి నువ్వు. నిన్ను చూసి మహామహులే వణిగిపోతారు. కాబట్టి నీ ఇప్పుడు నీకు మన పరిస్థితి తెలిసింది కదా. నేను మొట్టమొదటి ఎనభై వేల మందిని పంపించాను, వాళ్ళందరూ మరణించారు. ఏడు మంది మంత్రులను పంపించాను, సేనా నాయకులు పంపించాను, జంబుమాల్ని పంపించాను, తుదకు నీ తమ్ముడైన అక్షకుమార్ని పంపించాను. వారితో పాటి మన సైన్యం అంతా కూడా నశించిపోయింది. నువ్వు చూస్తూనే ఉన్నావు ఈ విషయాన్ని. కాబట్టి ఇప్పుడు నాకు నిన్ను పంపించక తప్పడం లేదు. నువ్వు చిన్నవాడు అని చెప్పి నిన్ను పంపించకూడదు అనుకుంటున్నాను, కానీ తప్పడం లేదు. అదే కాకుండా ఆ రాజు యోధులైన వాళ్ళు, సమర్థులైన వాళ్ళు ఉండంగా రాజు యుద్ధానికి పోవడం తగదు. కాబట్టి నీవు నిన్ను పంపిస్తాను, నువ్వైతే సర్వసమర్థుడివి కాబట్టి విజయం సాధిస్తావు కాబట్టి మన సైన్యానికి లోటు రాకుండా నాశనం కాకుండా చూడగల శక్తి నీకుంది కాబట్టి నీ మీద నాకు నమ్మకం ఉంది. అందుకనే నిన్ను పంపించడానికి సిద్ధపడుతున్నాను నాయన. నువ్వు వెళ్ళి విజయం సాధించి ఆ నీ బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించినా సరే, ఆ వానరుని బంధించైనా తీసుకోరా, సంహరించైనా సరే రా అని చెప్పి ధైర్యవచనాలు పలికాడు. అక్కడ ఉండే వాళ్ళ సహచరులందరూ కూడా అతని ఉత్సాహం కలిగిస్తూ మాటలు మాట్లాడారు. అప్పుడు ఇంద్రజిత్తు లేచి తండ్రికి మూడు సార్లు ప్రదక్షిణ చేసి తన యొక్క రథం తీసుకొని ఉత్సాహంగా బయలుదేరాడు.
అతని రథము చాలా గొప్పగా ఉంది, దానికి నాలుగు సింహాలు సింహాలు పూంచున్నాయి దానికి. అటువంటి రథంలో బయలుదేరాడు. బయలుదేరేసరికి వస్తూ ఉంటే ఆ ఆ రథం యొక్క శబ్దాన్ని బట్టి అప్పుడే ఆంజనేయ స్వామి గ్రహించాట, ఎవరో సర్వసమర్థుడు వస్తున్నాడు, నాతో సాటి గలవాడు ఎవరో వస్తున్నారు అని ఇంకా ఉత్సాహం వచ్చేసింది ఆయనకి. అప్పటిదాకా తనకన్నా తక్కువ శక్తివంతులతో యుద్ధం చేశాడు, ఇప్పుడు తనతో ధీటైన వాడు ఎవరో వస్తున్నాడు, వీటితో యుద్ధం చేయాలని చెప్పి ఉత్సాహపడ్డాట. ఆయన వచ్చేసేసి నేరుగా ఆయన వచ్చేసరికి ఒక సింహనాదం చేశాట ఆంజనేయ స్వామి అతను చూసి, ఇంద్రజిత్తును చూసి. ఇంద్రజిత్తు కూడా రాగానే పిడుగుపడ్డట్టుగా ధనుష్టంకారం చేశాడు. అతను కూడా చూశాట ఆంజనేయ స్వామిని. చూసి అనుకుంటున్నాడు, ఇతడు ఎటువంటి సామర్థ్యం కలవాడు అంచనా వేస్తున్నాడు ఇంద్రజిత్తు. కానీ అంచనా వేయలేకపోతున్నాడు చూసి కూడా. కానీ వీడిద్దరి యొక్క యుద్ధాన్ని చూడాలని చెప్పేసి ఆకాశంలో మహర్షులు, దేవతలు, యక్షులు, కిన్నెరులు అందరూ చేస్తున్నారట. ఎలా జరుగుతుంది వీళ్ళిద్దరి మధ్య యుద్ధం అని చూడడానికి కోసంగా. ఇంకా ఆంజనేయ స్వామికి మహా ఉత్సాహం వచ్చేసింది, ఎట్లాంటి వాడు వచ్చాడు, వీడు యుద్ధం చేద్దామని చెప్పేసి. ఇంకా అతడు అతని దగ్గర మేలైన బాణాలు ఉన్నాయి, బంగారు పిడులు ఉండేటువంటి కత్తులు అన్నీ ఉన్నాయట, ఆయుధాలన్నీ. ఆయుధాలన్నీ పట్టుకొని వచ్చాడు అతను ఇంద్రజిత్తు. వచ్చి అతను నడుపుతూ రథం నడుపుతూ వస్తూ ఉంటే అతని యొక్క సవ్వడి బట్టి, శబ్దాన్ని బట్టి ఆంజనేయ స్వామి యుద్ధ ప్రక్రియ విన్యాసం చేశాట. ఎలా ఉందంటే మృదంగ భేరి పటహాది వాద్యముల ఆ శబ్దాలు వస్తున్నాయట అతని యొక్క రథం నుంచి. అంటే అతను వేసే బాణాల నుంచి శబ్దాలు వస్తున్నాయట. ఆ శబ్దాలను బట్టి ఈయన తన యొక్క తన ఆకాశానికి ఎగరడం, ఎగరని దారిలో నుంచి తప్పించుకోవడం, ఎన్ని బాణాలు వేసినా ఇంద్రజిత్తు దానికన్నిటి తప్పించుకున్నాట. సరే వేగంతో వేస్తున్నాట. ఇక్కడే ఎదురుగా ఉన్నట్టే ఉంటాట ఆంజనేయ స్వామి. బాణం సంధించంగానే వెంటనే ఇంకో ప్రాంతానికి వెళ్ళిపోతాట. అప్పుడు ఆ గురి తప్పుతున్నారు బాణాలు. శర పరంపర వదులుతున్నాడు ఇంద్రజిత్తు, కానీ ఏ ఒక్క బాణం కూడా ఆంజనేయ స్వామి తగలడం లేదట. అంటే ఆ విధంగా ప్రవర్తించాట ఆంజనేయ స్వామి. ఇంకా ఇంద్రజిత్తు అసలు నిన్ను ఎట్లా ఓడించాలనే విషయం అర్థం కావడం లేదట. ఎన్ని బాణాలు, పదునైన బాణాలు వేస్తున్నాడు, ఎన్ని వేస్తున్నా కూడా అన్నిటినీ ఆకాశంలో గిరిగిరి తిరుగుతూ తప్పించుకుంటున్నాడు.
ఇంకా ఎలా చేయాలి? తన ఎదురుగా వస్తున్నాడు, మళ్ళీ మాయమైపోతున్నాడు. దాంతో అతని యొక్క బాణాలన్నీ వర్షంలా కురిపించినా కూడా ఒక్కటి కూడా తగలదట ఆంజనేయ స్వామికి. ఇంకా అర్థమైపోయింది, ఇతన్ని ఓడించడం చాలా కష్టం, ఇక ఎట్లా ఆయన్ని బంధించడం. ఆంజనేయ స్వామి కూడా అనుకుంటున్నాట, ఇతను చాలా అస్త్రశస్త్రాలతో బాగా ప్రావీణ్యం కలవాడు ఇతను, ఇతను కూడా చాలా, ఇతన్ని పడగొట్టడం ఎట్లా అని ఆంజనేయ స్వామి కూడా ఆలోచిస్తున్నట. అప్పుడు ఇంకా ఇంద్రజిత్తు ఓర్చుకోలేక ఇన్ని బాణాలు వేస్తున్న వ్యర్థమైపోయినందుకు చాలా బాధపడి చివరికి బ్రహ్మాస్త్రాన్ని సంధించాట. బ్రహ్మాస్త్రాన్ని వేయంగానే ఆంజనేయ స్వామి ఆ బ్రహ్మాస్త్రానికి కట్టుబడి ఒక్కసారిగా నిశ్చేష్టుడై భూమి మీద పడ్డాడు. పడంగానే ఇంక ఇంద్రజిత్తు ఇంద్రజిత్తు ఏమో ధైర్యం అట్టే చూస్తున్నాడు. కానీ చుట్టుపక్కల ఉన్న ఇతని సైన్యం అంతా కూడా, రాక్షసులంతా కూడా పరిగెత్తుకుంటూ వచ్చి ఆహాకారాలు చేసుకుంటూ, అంటే అప్పటిదాకా ఎవ అందరూ ఓడిపోయి చనిపోయినారు. ఒక్కసారిగా ఇంద్రజిత్తు అతను పట్టుకుని బంధించేసరికి ఇక ముందుకు వచ్చేసారు. ఈ ఆంజనేయ స్వామి మాత్రం అర్థమైపోయింది ఆయనకి, బ్రహ్మాస్త్రానికి కట్టుబడ్డా అనే విషయం అర్థమైపోయింది. కానీ బ్రహ్మాస్త్రం కూడా ఆయన ఏమి చేయదనే విషయం ఆయనకు తెలుసు, వరప్రసాదం పొందినవాడు అతను. కాబట్టి ఆయన అనుకుంటున్నాడు, ఈ బ్రహ్మాస్త్రం నన్ను ఏమి చేయదు, కానీ నేను కట్టుబడినట్టుగా నటించాలి. ఎందువల్లంటే నేను బంధించబడితేనే రావణాసురుడి దగ్గర నన్ను తీసుకెళ్తారు, అప్పుడు నేను రావణాసురుని చూడగలుగుతాను, నేను ఇచ్చిన కార్యం సఫలమవుతుంది. రావణాసురుడికి నేను విషయం చెప్పాలి, రాముడి యొక్క పరాక్రమం గురించి చెప్పాలి. ఇవన్నీ జరగాలంటే నేను ఇప్పుడు కట్టుబడి ఉండడమే మంచిది. ఒక పక్క నన్ను బ్రహ్మదేవుడు రక్షిస్తున్నాడు, వాయుదేవుడు రక్షిస్తున్నాడు, ఇంద్రుడు రక్షిస్తున్నాడు, నాకు ఇంకా భయం ఎందుకు? కాబట్టి నేను కట్టుబడినట్టుగా నటిస్తే సరిపోతుందని చెప్పేసి ఆయన తెలిసిపోతుంది. అది తనేం కట్టుబడినట్టు తెలుసు, కానీ తనే కావాలని కట్టుబడినట్టుగా నిశ్చేష్టుడే ఉన్నాడు. ఇంత రాక్షసులంతా వచ్చేసారు. వాళ్ళు వచ్చేసి గబగబ గబ మామూలు తాళ్ళు తీసుకొచ్చేసి నారతో తయారు చేసినవి దాంతో తయారు చేసిన తీసుకొచ్చేసి గట్టిగా కట్టడం మొదలు పెట్టేశారు. అప్పుడు ఇంద్రజిత్తు చూశాడు. ఇంద్రజిత్తు ఆయన ఎంతో పన్నాగం పన్ని ఈ బ్రహ్మాస్త్రం ఎన్నో అస్త్రాలు వేసి ఓడిపోయి చివరికి బ్రహ్మాస్త్రాన్ని సంధించి కట్టేస్తే వీళ్ళొచ్చి మామూలు నారదాలతో కట్టేసరికి, జనపనారతో కట్టేసరికి ఆయనకి అప్పుడు తెలిసింది, అయ్యో వీడు ఎంత పని చేశారు, వీళ్ళకి తెలియక చేశారు ఈ రాక్షసులు. ఆ బ్రహ్మాస్త్రానికి ఒక నియమం ఉంది, బ్రహ్మాస్త్రాన్ని మళ్ళీ ప్రయోగించడానికి వీల్లేదు. ఒకసారి ప్రయోగించిన తర్వాత బ్రహ్మాస్త్రం వేస్తే ఇంకే అస్త్రం వేయడానికి లేదు.
రెండు విషయాల్లో ఉంది విషయం, సమస్య అక్కడ ఉన్నది. దానివల్ల ఏమైపోయింది, ఆంజనేయ స్వామి అయ్యో ఈ రాక్షసులు తెలియక పనిచేశారే, అసలు ఈ వానరుడు మహాయోధుడు, మహాపరాక్రమం గలవాడు, ఈయన ఈ కట్లు తెంచుకుంటే పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తూ సరే చూద్దాంలే అని నిర్ణయించుకొని ఒక పక్క తల గోక్కుంటూ వీడు చేశారు ఈ పని అని చెప్పేసి ఆయన అట్టే బయలుదేరాడు. ఇంకా రాక్షసులంతా వచ్చారు, కట్టారు, కొడుతున్నారు, బాతున్నారు, గుద్దుతున్నారు, పిడికిలతో గుద్దుతున్నారు ఆంజనేయ స్వామిని, హాక హాహాకారాలు చేస్తున్నారు. ఆయన అట్టే ఆంజనేయ స్వామిని వాళ్ళు ఈడ్చుకొని లంక అధిపతి అయినటువంటి ఆ రావణాసురుడి దగ్గరికి తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్లి రావణాసురుడి ముందు నిలబెట్టారు. అప్పుడు చూశాడు రావణాసురుడిని ఒక్కసారి ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామిని కూడా రావణాసురుడు చూశాడు. రావణాసురుడికి ఒక పక్క ఇంద్రజిత్తు ఇతన్ని బంధించాడని సంతోషంగా ఉంది, కానీ చాలా కోపంగా ఉంది. తన సైన్యం అంతా పోవడం, తన వనమంతా ధ్వంసం కావడం, దాంతో అమిత కోపంగా ఎర్రగున్నాడు కళ్ళు. అటువంటి స్థితిలో ఆంజనేయ స్వామి కింది నుంచి పై దాకా రావణాసురుడిని చూసి ఒక్కసారిగా ఆనందపడ్డాడు. ఇతని యొక్క ముఖ వర్చస్సు ఎంత గొప్పగా ఉంది, ఇతని తపశ్శక్తి చేత ఇతని ముఖ వర్చస్సు చాలా గొప్పగా ఉంది, తేజవంతుడుగా ఉన్నాడు ఇతడు అని ఇక్కడ వాల్మీకి మహర్షి గారు మనకు ఆ రావణాసురుడి గురించి వర్ణిస్తున్నారు. ఒక నల్ల కాటుక కొండలాగా ఉన్నాడట ఆ రావణాసురుడు. అటువంటి ఆయన ఎలా ఉన్నాడో వర్ణిస్తున్నారు. పైనుంచి కిందకు వర్ణించాడు. ఎలాగ ఒక రత్న కంబళం వేసినటువంటి పీట మీద కూర్చో ఉన్నట. ఆయన వజ్రాలతో, మణులతో, మాణిక్యాలతో చేయబడినటువంటి కిరీటం పెట్టుకో అన్నట, బంగారు కిరీటం పెట్టుకో అన్నట, అనేక రత్నాలతో చేయబడిన మణులతో చేయబడిన హారాలు వేసుకో అన్నట, భుజకీర్తులు కలిగి ఉన్నట, దండకడియాలు ధరించున్నట. ఆ విధంగా పైనుంచి కింద వరకు వర్ణించారు వాల్మీకి మహర్షి. అటువంటి రూపాన్ని చూశాట. చూసి అనుకున్నాట ఆంజనేయ స్వామి ఏమని, ఇతని యొక్క రూపం అత్యద్భుతం, ఇతని ధైర్యం నిరుపమానము, ఇతని యొక్క సత్వం ప్రశంసార్హము, తేజస్సు అసదృశము, నిజముగా ఈ రాక్షసరాజు సర్వలక్షణము కలవాడు, ఇతను సర్వసమర్థుడు కూడా, చూస్తూనే తెలుస్తుంది ఆ తేజస్సు. కానీ ఇతను ఇతను చేసింది అధర్మమైన పని చేయకుండా ఉంటే, ఒక్క పని చేయకుండా ఉంటే ఇతను దేవతను కూడా పరిపాలించగలంత, స్వర్గాధిపత్యం కూడా వరించగలంత సమర్థుడు అని అనుకున్నాడు ఆంజనేయ స్వామి. అనుకుంటూ మళ్ళీ అనుకుంటున్నాడు, ఇతనికి గాని కోపం వస్తే సమస్త జగత్తును తీసుకెళ్లి సముద్రంలో ముంచగలంత శక్తి గలవాడు ఇతను అనుకున్నాడు. ఇతని యొక్క చుట్టూ ఉన్న పరివారాన్ని కూడా ఒకసారి చూశాడు. వాళ్ళంతా మహాకాయులుగా ఉన్నారు, అందరు చుట్టూ కూర్చో ఉన్నారు. ఆ వాళ్ళంతా కూడా ఆంజనేయ స్వామిని చూడంగానే ఇతన్ని కొట్టండి, తిట్టండి, నరకండి, చంపండి, మాంసం తిందాం అంటున్నారు పైన. అట్లా వచ్చేసారు వాళ్ళంతా.
ఆ వాళ్ళంతా గుసగుసలు మొదలైనాయి. చూస్తూ ఉండగానే అందరూ పెద్ద పెద్దగా మాట్లాడుకుంటున్నారట. ఎవడు వీడు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఎవరు పంపించారు, ఎవరిని ఆశ్రయించుకొని వచ్చాడు వీడు, ఇంత ధైర్యంగా మన వనాన్ని వనాన్నంతా పాడు చేశాడు అని రకరకాలుగా మాట్లాడుకుంటున్నారట వాళ్ళంతా. ఆ రావణాసురుడి దగ్గర వచ్చేసి దుర్ధరుడు, ప్రహస్తుడు, మహాపార్శ్వుడు, నికుంభుడు అనే రాక్షసుల చేత పరివేషించబడి ఉన్నాడు ఆయన. అటువంటి ఆయన ఎట్టా ఉన్నాడంటే నాలుగు సముద్రాలు పూర్తిగా నింపబడినటువంటి భూమండలంలాగా ఉన్నాట. అలాంటి ఆ రావణాసురుని చూసి ఈ విధంగా ఆంజనేయ స్వామి అనుకుంటూ ఉంటే రావణాసురుడు అనుకుంటున్నట్టు ఆంజనేయ స్వామిని చూసి ఒక్కసారి ఆయన కళ్ళు ఎర్రబడిపోయినాయట. ఆంజనేయ స్వామిని చూడంగానే చూసి అనుకుంటున్నాడు, ఎవరితను? బహుశా నేను ఆ కైలాస పర్వతం ఎత్తినప్పుడు కదిలించినప్పుడు వచ్చిన నన్ను శపించినటువంటి ఆ నందీశ్వరుడు ఏమన్నా ఈ వానర రూపంలో వచ్చాడా, లేక ఆ బాణాసురుడే వచ్చాడా ఈ వేషంలో? ఎవరు ఇంత పరాక్రమంగా ఉన్నాడు వీడు అనుకున్నాడు. అనుకొని తన ప్రహస్తుడిని పిలి ప్రహస్తుడి వైపు చూసి కన్ను ఎర్రగా చేస్తూ అంటున్నాడు, ఇతడు ఎవరు, ఈ దుష్టుడు ఎవరు, ఇతను రాక కారణం ఏంటి, నా వనాన్ని ఎందుకు ధ్వంసం చేశాడు, మా రాక్షసులను ఎందుకు సంహరించాడు, రాక్షసులను ఎందుకు భయపెట్టాడు, ఇతనికి రావడానికి కారణమేంది, ఎవరు పంపించారు ఇతను కనుక్కోమని చెప్తాడు. అప్పుడు ఆ ప్రహస్తుడు వచ్చి ఆంజనేయ స్వామి దగ్గరకు వచ్చి అంటున్నాడు, నీవు ఇంద్రుడు పంపగా వచ్చావా, యముడు పంపగా వచ్చావా, కుబేరుడు పంపగా వచ్చావా, ఎవరు పంపిస్తే వచ్చావు నువ్వు? నీకు భయం ఏం అక్కర్లేదు, ఇక్కడ నీకు ఏమి నీకు భద్రత ఎక్కువగా ఉంది, ఇక్కడ ఇబ్బంది ఏం లేదు. నీవు నిజం చెప్పు, అబద్ధం చెప్పవద్దు. అబద్ధం చెప్తే నువ్వు ప్రాణాలతో ఉండవు. కాబట్టి నీవెవరు, నీ విషయం ఏందో అన్ని విషయాలు చెప్పు, మాకు వివరంగా చెప్పు, నీ నీకు వచ్చిన భయం ఏమీ లేదు ఇక్కడ అని చెప్పి ఆయన చెప్తున్నాడు. అని మాట్లాడేసరికి అప్పుడు ఆంజనేయ స్వామి చెప్తున్నాడు, నేను కుబేరుడు పంపగా రాలేదు, ఇంద్రుడు పంపగా రాలేదు, యమధర్మరాజు పంపగా రాలేదు, విష్ణు విష్ణుమూర్తి పంపించినా కూడా రాలేదు. నేను నేను ఎవరినంటే వానరుడను. నేను నాకై నేనే ఇక్కడికి వచ్చాను. నేను సుగ్రీవుని యొక్క దూతను, సుగ్రీవుని యొక్క మంత్రిని, నేను శ్రీరాముని యొక్క దూతను. నేను ఇక్కడికి నిన్ను చూడ్డానికోసమే వచ్చాను, నిన్ను చూడడానికి కోసం ఈ ప్రయత్నం అంతా చేశాను. అంటే ఈయనేమో నేరుగా రావణాసురుడితో మాట్లాడుతున్నాడు ఆంజనేయ స్వామి. ఆయనేమో ప్రహస్తుడిని పెట్టి పంపించి మాట్లాడిచ్చాడు. ఆంజనేయ స్వామి మాత్రం నేరుగా రావణాసురుడితో మాట్లాడుతున్నాడు. నేను రావడాన్ని నిన్ను దర్శించాలని వచ్చాను, నిన్ను దర్శించడానికి కోసమే వనాన్ని పాడు చేశాను. నేను వనాన్ని పాడు చేశానని చెప్పి రాక్షసులు నా మీదకి వస్తే నా దేహ రక్షణ కోసంగా నేను యుద్ధం చేశాను.
తర్వాత నేను బ్రహ్మాస్త్రాన్ని కూడా నీ కొడుకు ఏ విధంగా అయితే బ్రహ్మాస్త్రాన్ని ఏ విధంగా పొందాడో వరంగా బ్రహ్మదేవుడి దగ్గర నుంచి నేను కూడా బ్రహ్మదేవుడి వరాలు పొందినాను. ఆ బ్రహ్మాస్త్రం కానీ ఏ అస్త్రంకి నాకేమీ కాదు, అటువంటి వరాన్ని పొందిన వాడిని నేను. కాబట్టి నేను కేవలం కట్టుబడి ఉన్నాను, బ్రహ్మాస్త్రం కట్టుబడ్డాను అంతే. ఆ బ్రహ్మదేవుని గౌరవం ఇచ్చి మాత్రం నేను కట్టుబడ్డాను తప్ప నిజానికి నా నేను ఆ బ్రహ్మాస్త్రాన్ని కట్టుబడేవాడిని కాదు. అందువల్ల నేను కేవలం నిన్ను చూడడం కోసంగా, నీతో మాట్లాడడం కోసమే నేను ఇక్కడికి వచ్చాను. దానికోసం నా ప్రాణరక్షణ కోసం మాత్రమే నేను రాక్షసుని సంహరించాల్సి వచ్చింది, యుద్ధం చేయాల్సి వచ్చింది, అంతకుమించి ఇంకేం లేదు అని చెప్పి ఇది నా బుద్ధిపూర్వకంగా చేసిన పనే, ఎవరో చెప్తే చేసినవి కాదు. కాబట్టి ఇప్పటిదాకా నేను మీ రాక్షసులంతా పెట్టిన బాధని భరించాను, ఎందుకంటే నిన్ను చూడాను, లేకపోతే భరించాలని కాదు, అంటే వాడు కూడా కొట్టగలను అంత శక్తి నాకు ఉంది అని చెప్తున్నాడు. నేను భరించాను, వీళ్ళకు వీళ్ళు బా కొడుతున్నా తిడుతున్నా భరించాను, ఎందుకంటే కేవలం నేను చూడడం కోసమే. కాబట్టి నేను శ్రీరాముని దూతగా నన్ను తెలుసుకో, నేను నీ హితం కోరి కొన్ని మాటలు చెప్తాను, శ్రద్ధగా విను అనడంతో ఈ యాభైవ సర్గ పూర్తయింది. ఈ విధంగా ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రంతో బంధించాలనుకుంటూ బంధించబడ ఆయన బంధించబడినట్టుగా ఆయనే బంధించాలనుకున్నాడు ఇంద్రజిత్తు, కానీ ఆంజనేయ స్వామి బంధనానికి లోబడ్డాడంతే, నిజానికి ఆయన ఏది బంధించలేదు. ఈ విధంగా ఇంద్రజిత్తు తీసుకురావడం, రావణాసురుడి చూడడం, రావణాసురుడు ఆంజనేయ స్వామిని చూడడం, ఇద్దరి సంభాషణతో ఈ యాభై సర్గ పూర్తయింది. మనం యాభై ఒకటి సర్గతో రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు.